ఇచ్చాం, మా నెంబర్ ఇచ్చాం. ఎవడైనా మతం మార్చచ్చు, మేము రెడీ. ఎవడైనా సరే ఇంటి పేరు లేనోడు ఎవడైనా మమ్మల్ని మతం మార్చండి.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామంలో వందనాలు. మరి మనోహర్ దాస్ గారు నన్ను డిబేట్కి పిలిచాడు. ఆ, పిలిచి మరి అన్ని ప్రశ్నలకు నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ఆయన మరి నా ఫోన్ ఎత్తట్లేదు, కనీసం సమాధానం కూడా ఇవ్వట్లేదు. ఆ, మరి ఎందుచేత నాకైతే తెలియదు, కానీ నేనైతే సిద్ధంగా ఉన్నాను. మరి నా ఫోన్ ఎత్తట్లేదు. మరి ఫోన్ ఎత్తితే డిబేట్కి సిద్ధంగా ఉన్నాను. దయచేసి మీ యొక్క ప్రార్థనల అవసరత నాకు ఉంది. అంతేకాదు ఇంకా మీ యొక్క వీడియోకి మీ కామెంట్స్ తెలియచేయండి. మీ కామెంట్స్ ద్వారా అతనికి కూడా అర్థమయ్యేలాగా క్రీస్తు గొప్పతనం గురించి తెలియపరచండి. లైక్స్ ఇవ్వండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం క్రీస్తు పక్షాన్ని పోరాడుతున్నాం. అందరూ తమ సొంత కార్యములు చూసుకుంటున్నారు, కానీ మరి ఎవరు కూడా దేవుని పనులు చూడట్లేదని మరి ఆ ఫిలిప్పీ పత్రికలో ఉంది. కాబట్టి మనం కూడా క్రీస్తు తరపున మనం పోరాడుతున్నాం అన్న సంగతి మర్చిపోవద్దు. మనం క్రీస్తు సైనికులము, దయచేసి తప్పుగా భావించకండి. అయితే ఈ మధ్యన ఆ మనోహర్ దాస్ ఏం చేస్తున్నాడంటే ఊరూరు బైరాగిలా తిరుగుతూ మరి అచ్చుసిన ఆమోదులాగా ఆ ప్రతి చోటకెళ్ళి ప్రతి ఊరు వెళ్ళి ఎక్కడైతే మందిరాలు ఉన్నాయో ఆ మందిరాల్ని ఎడారి మతం అంటున్నాడు, లేకపోతే ఎండిపోయిన శవం అంటున్నాడు, లేకపోతే మూడు మేకులు పీకోలేనటువంటి ఆ దేవుడు అంటున్నాడు. ఇలా రకరకాల కామెంట్ చేసుకుంటూ మరి వారికి అనేకమైనటువంటి ప్రశ్నల పత్రాలు ఇచ్చి ఇరవై ఆరు ప్రశ్న పత్రాలు ఇచ్చి గోడ కంటించి వీటికి సమాధానం చెప్పండి అంటూ ఊరూరు బలాదూరుగా తిరుగుతూ భయము భక్తి లేనటువంటి వాడిగా తిరుగుతూ ఉన్నాడు. ఏదేమైనా అతని ఇష్టం అనుకోండి. మరలా ఏంటంటే ఎనభై లక్షలు ఇస్తాడంట ఆ ప్రశ్నలకు సమాధానం చెప్తే, లేదంటే వడ్డీ వేసి కోటి రూపాయలు ఇస్తాడంట. తినటానికి తిండి లేదు, మేసానికి సంపంగ నూనె అన్నట్టు ఆ తనకు కోటి రూపాయలు ఉంటే ఏదైనా వ్యాపారం చేసుకుని ఇంట్లో ఉంచు కూర్చున్న హాయిగా ఉందుడు. ఆ దేవుని సంగతి కూడా అతనికి వంట పట్టకపోను. ఈ డబ్బు సంపాదించుకోవడానికి బహుశా ఇలా ఊరు ఊరు తిరుగుతూ మరి ఈ విధంగా మరి ఉంటున్నాడని నేను అనుకుంటున్నాను. అయితే ఆ అతను ఏమంటున్నాడంటే నన్ను ఎవరైనా మతంలోనికి చేర్చండి అని అడుగుతున్నాడు. నన్ను ఎవరైనా క్రైస్తవ మతంలోనికి చేర్చండి అని అడుగుతున్నాడు. లేదా ఆ మరి ఎందుకు అలా అంటున్నాడంటే వాడు చేరడు. ఆ మనం చేస్తే జరిగేది కాదు, దేవుడే ఒక దినాన్ని ఖచ్చితంగా అతను పట్టుకుంటాడు. ఆ యోహాను యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము పన్నెండవ వచనంలో అంటాడు, ఆ ప్రకటించు దేవుడు అంటాడు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో యేసు ప్రభు అంటాడు, ప్రకటించువాడు నేనే, రక్షించువాడు నేనే, గ్రహింప చేయవాడును నేనే అంటాడు. మనుషులు మనం ఎవరమంటే మనం చెప్తాం వరకే. ఎప్పుడైతే తన అవసరత దేవునికి ఉందో ఖచ్చితంగా వాడిని పట్టుకుంటాడు. ఆ ఒక దినాన్ని అద్భుతమైనటువంటి సువార్తను యేసుక్రీస్తు వరకు కూడా చేస్తాడు. ఇదే విధంగా ఆ దేశాంతరాలు తిరుగుతూ, ప్రాంతాలు తిరుగుతూ, ఆ యొక్క జిల్లాలు రాష్ట్రాలు తిరుగుతూ ఖచ్చితంగా ఆ సమయం అతనికి ఆసన్నం అవుతుంది. ఆ దాని కొరకు మనం అందరం కూడా ప్రార్థన చేద్దాం. అయితే మనోహర్ దాస్ గారు ఆ క్రైస్తవ మతము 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 అంటున్నాం. క్రీస్తు మతాన్ని స్థాపించి స్థాపించడానికి లోకానికి రాలేదండి. అంతేకాదండి, మనం చదువులు అనుకుంటాం. చదువుల్లో ఏం చెప్తారంటే క్రైస్తవ మత స్థాపకుడు ఎవరు అంటే యేసుక్రీస్తు వారని, ఆ మరి క్రైస్తవుల మత గ్రంథం ఏదంటే బైబుల్ అని బుక్స్ లో అలాగా ప్రచురించబడ్డది. మరి నిజానికి యేసుక్రీస్తు వారు మతాన్ని స్థాపించడానికి వచ్చాడంటే కాదు. ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికంటే ఆ చక్కటి విషయాన్ని చెప్తున్నాడు. I am the way, the truth and the life. నేనే సత్యము, మార్గము, జీవమును అంటున్నాడు. అంటే ఆయన మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. తండ్రి యొద్దకు మరి వెళ్ళాలంటే ఒక మార్గం ఉంది, ఆ మార్గం ద్వారా తప్ప మరొకరు వేరొక మార్గంలో ప్రవేశించలేడు అని చెప్తూ ఉంది. అంతేగాని మతం గురించి ఆయన బోధించలేదు. దయచేసి నువ్వేం మతంలో జాయిన్ అవ్వక్కర్లేదు. క్రీస్తు మార్గంలో నడుచుకుని విధేయుడిగా, స్వస్థ బుద్ధి కలిగి, మంచి బుద్ధి కలిగి, మంచి గుణం కలిగి, జనాల్ని రెచ్చగొట్టకుండా, మనుషుల మధ్యన చిచ్చు పెట్టకుండా, గొడవలు రేపకుండా, మత భేదాలని పేరు పెట్టి కల్పించకుండా, అందరిని ప్రేమించు, హాయిగా సుఖంగా సంతోషంగా జీవించు. అందరికీ మరి ఒక స్వామి వివేకానందలాగా, దయానంద సరస్వతి లాగా, ఆ మరి రాజా రామ్మోహన్ రాయ్ లాంటివి సంఘ సంస్కర్తలాగా నువ్వు ప్రవర్తించు. మంచి బోధనలు ప్రజలకు అందించు. దాని ద్వారా అనేక మందిని మార్చు. జీవితాంతం నీ పేరు చెప్పుకుంటారు. అంతేగాని ఆ ఎడారి మతము, యేసుక్రీస్తు ఆ ఎండిపోయిన శవము, మూడు మేకు మూడు మేకులు పీక్కోలేదు, ఇలాంటి నాన్ సెన్స్ మాట్లాడకుండా బుద్ధి కలిగి ప్రవర్తించు. లేదంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో ఒక దినాన్ని నిన్ను ఆ బాధుడే బాధుడు, నీకు ఆ దినాలు దగ్గర పడుతున్నాయి. మేమైతే నీ గురించి ప్రార్థన చేస్తున్నాం, క్రీస్తు సాక్షిగా మారిపోతామని మేము విశ్వసిస్తున్నాం. చూడండి, క్రీస్తు మతాన్ని స్థాపించలేదు కానీ మార్గాన్ని బోధించాడు. సో మేము కూడా ఈ మార్గాన్నే బోధిస్తున్నాం, అంతే తప్ప మేమేం మత మార్పిడి చేయట్లేదు. ఏ ప్రజలైన పిచ్చోళ్ళ ఎర్రోళ్ళ, మన ఇష్టానుసారంగా మనం మాట్లాడేస్తే మన మాటలు నేయడానికి మన పిల్లల, మన కుటుంబ సభ్యుల వారికి అర్థమయ్యి వారు ఇష్టపడి అప్పుడు యేసుక్రీస్తుని అంగీకరిస్తున్నారు. ఏంటంటే అన్ని బోధనలు నచ్చవు, ఏదో ఒక కొన్ని విషయాలు నచ్చుతాయి. అలాంటిది యేసుక్రీస్తు వారు బోధనలు నచ్చాయి కాబట్టి మరి ఆయన చూపించే మార్గం ఇష్టపడుతుంది కాబట్టి ఇష్టపడ్డారు కాబట్టి అందుకని అనేక మంది కోట్ల మంది మరి క్రీస్తు మార్గాన్ని అనుసరిస్తున్నారు తప్ప మతం కాదు. పిచ్చి పిచ్చి మాటలు మరి మాట్లాడకుండా సత్యాన్ని తెలుసుకో, నిజం తెలుసుకో. ఏమి అవగాహన నీకు బైబిల్లో ఎంతవరకు నీకు పట్టుంది, ఎంతవరకు అవగాహన ఉంది, ముందు అవగాహన చేసుకో. మీ గ్రంథాల గురించి నేను చెప్తాను, కొన్ని వీడియోలు చేస్తున్నా, అద్భుతమైనటువంటి విషయాలు నీకు చెప్తాను, చూసుకో. మనోహర్ దాస్ గారు చూడండి, అపోస్తుల కార్యము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఏం రాయబడి ఉందో చూడండి. ఆ చూడండి, ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగాను అను. చూడండి, యేసుక్రీస్తు వారు చనిపోయారు, తిరిగి లేచారు, తండ్రి వద్దకు చేర్చబడిన తర్వాత మరి ఆయన దగ్గర ఉన్నటువంటి శిష్యులు బో ప్రారంభించారు, బోధించడం ప్రారంభించారు. ప్రారంభిస్తున్నప్పుడు ఆ మరి పౌలు గారు చెప్తారు, పౌలు గారు ఆ యేసుక్రీస్తు వారి గురించి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఆయన మాటలో కొన్ని విషయాలు చూస్తున్నాం. ఆ కాలమందు క్రీస్తు మార్గమును గూర్చి చాలా అల్లరి కలిగాను. క్రీస్తు మార్గం అన్నాడు తప్ప మతము అని ఇక్కడ సంబోధించలేదు. అసలు మతము అని ఎక్కడ కూడా సంబోధించలేదు. యోధా మతం అన్నాడే తప్ప క్రీస్తు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా మతం గురించి ఆయన బోధించలేదు. ముందు అవి తెలుసుకో. మార్గము క్రీస్తు చాలా అల్లరి కలిగిందంటే ఎప్పుడు జరిగిన సందర్భం అంటే క్రీస్తు చనిపోయిన మొదటి శతాబ్దం, ఆ ఒకటి నుంచి వందవ సంవత్సరం లోపు జరిగినటువంటి సిచ్యువేషన్. సో ఆ రోజు క్రీస్తు మార్గం గురించి అల్లరి జరిగింది. నీలాంటి వాళ్ళు అప్పుడు కూడా ఉన్నారు, నీలాంటి దుర్మార్గులు నేటి కూడా ఉన్నారు. వీళ్ళందరూ దుర్మార్గులు అనకూడదు, కానీ ఖచ్చితంగా ఇంత వ్యతిరేకత నీలో ఉంది కాబట్టి ఖచ్చితంగా దేవునికి నువ్వు ఆకర్షితుడు అయిపోతున్నావు అని గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు క్రీస్తు మార్గాన్ని అనుసరించబోతున్నావు, క్రీస్తు గురించి ప్రకటించబోతున్నావు తప్పనిసరిగా. సో అందుకనే ఆ రోజులు అల్లరి జరిగింది. పౌలు గారు కూడా అలాగే అల్లరి చేశాడు. ఈ రోజు నువ్వు అల్లరి చేస్తున్నావు, నీతో పాటు కొంతమంది కూడా ఉన్నారు మతోన్మాదులు, వారు కూడా అల్లరి చేస్తున్నారు. ఆ ఖచ్చితంగా మీరు మీకు మార్పు వస్తుంది. ఆ ఇంకొక మాట చెప్తాడు, అదే పంతొమ్మిది అధ్యాయం తొమ్మిదో వచనంలో, జనసమూహమును ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున అతనిని విడిచెను. అపోస్తల కార్యము పంతొమ్మిది అధ్యాయము తొమ్మిదో వచనంలో అంటాడు, జనసమూహము ఎదుట ఈ మార్గమును దూషించుచున్నందున. చూడండి, క్రీస్తు మార్గము, క్రీస్తు స్థాపించినది మార్గము, అంతేగాని మతం కాదు. ఈ మార్గాన్ని దూషిస్తూ ఉన్నారంట ప్రజలు, నేటి కూడా దూషిస్తూ ఉన్నారు. చూసారు ఎంత వివరణగా ఇస్తున్నా. కనీసం ఎప్పుడైనా చదివావా ఈ అధ్యాయం? నీ వల్ల కాదు, నీకు అర్థం కాదు. ఎంతసేపు జనాన్ని, క్రైస్తవుల్ని, ముస్లిం దూషించడం పనిగా పెట్టుకున్న, పని పాట లేని వాళ్ళలాగా రోడ్లను తిరగడం, అరుపులు, ఆ యొక్క రూపం చూస్తే వికృత రూపంలా కనబడుతుంది. ముందు ఆ మంచి డ్రెస్ వేసుకుని తిరుగు, చాలా అందంగా ఉంటావు. ఆ తర్వాత మళ్ళా అక్కడ అపోస్తుల కార్యం ఇరవై నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో ఉంటది, వారు మత భేదమని పేరు పెట్టు ఈ మార్గము చెప్పుని అంటున్నారు. చూడండి, నీకులాగే మతము మతము అని ఆనాడు అన్నారు, ఈనాడు నువ్వేమి కొత్తగా అనాల్సినటువంటి పని లేదు. మార్గానికి ఏం పెట్టారు ప్రజలు? మతము అన్నారు. నువ్వు కూడా ఆ మతం అని చెప్తున్నావు, నిజానికి అది మార్గము, మతం కాదు. చూడు, గాంధీ మహాత్ముడు మరి ఆయన యొక్క బోధనలకు లేదా ఆయన చేసినటువంటి దేశానికి చేసినటువంటి సేవలకు అతనికి కూడా కొంతమంది శిష్యులు ఏర్పడ్డారు. వా శిష్యులు ఏమన్నారు? గాంధీ శిష్యులు ఏమన్నారు? గాంధేయవాదులు అన్నారు. ఆ అలాగే Ambedkar father of the constitution అంటే రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగ నిర్మాత. ఆయనకు కూడా ఈ రోజు అనేక మంది శిష్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే అంబేద్కరిస్టులు అన్నారు. అలాగే ఆ యేసుక్రీస్తు బోధలు నచ్చి మరి యేసుక్రీస్తు అనుసరిస్తున్న వారు అందరిని ఏమన్నారు, ఈ క్రీస్తు శిష్యులు అన్నారు. అంతే తప్ప మరి అంబేద్కర్ మతము, గాంధీ మతము అని అనలేదు. అలాంటి మరి యేసుక్రీస్తు మరి మంచి సూచనలు, సలహాలు జనాలకి ఇచ్చిన, ప్రపంచానికి ఇచ్చినప్పుడు మరి దేవుని దగ్గరికి ఏ విధంగా చేరుకోవాలని మార్గం, తండ్రి యొక్క మార్గం, పరలోక రాజ్యం మార్గం గురించి చెప్పినప్పుడు నువ్వు మతం అని ఎందుకు పేరు పెట్టావు? ఇది మతం కాదు, మార్గము, బాగా తెలుసుకో. అందుకనే చూడండి, దానికి ఆ రోజున ఈ మార్గానికి ఏం పేరు పెట్టారంటే మతము అని పేరు పెట్టారు. ఈ మతం గురించి చూడు ఎంత అల్లకొల్లాలు జరుగుతున్నాయో, ఈ మతం పేరట చూడు ఎంత నాన్ సెన్స్ సృష్టిస్తున్నావో. చాలా మంది చాలా భయంకరంగా ప్రవర్తిస్తున్నారు, మనుషులు కూడా చంపేస్తున్నారు ఈ మతాన్ని గురించి. చాలా అన్యాయం భారతదేశంలోనే. ఎందుకు ఇంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారో? సాటి మనిషిని ప్రేమించలేనటువంటి మీరు ఒక మనుషుల, సాటి మనిషిని గౌరవించలేనటువంటి మీ మనుషులు మీరు ఒక మనుషుల? అలాగే మీ కుటుంబాల్లో జరిగితే ఎంత నష్టపోతారు, ఎంత అవమానం, ఎంత దారుణమైన పరిస్థితులు మీరు సృష్టిస్తున్నారు. చాలా అన్యాయం ఇది. అందుకని మరొక మాట చెప్తున్నాడు మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకని మీ మతములో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టూ వచ్చేదరు అంటున్నారు. సముద్రాన్ని భూమిని కూడా చుట్టూ వస్తారంట. మీ మతంలోనికి చేర్చుకోవాలంటే సముద్ర సముద్రాలు తిరుగుతారంట, భూమి గంతముల వరకు కూడా వెళ్ళిపోతారంట, భూమిని చుట్టూ వస్తారంట. ఈ రోజున పిచ్చి పట్టినట్టు తిరుగుతున్నారు మీరు కొంతమంది మతోన్మాదులు. మనోహర్ దాస్ గారు వింటున్నావా? నీ గురించే మాట్లాడుతున్నా. నీ గురించి కొంతమంది ఇంకా ఉన్నారు. సుగుణ కరుణాకర్ సుగుణ ఉన్నాడు, లలిత్ కుమార్ ఉన్నాడు, మరొకరు ఉన్నారు, మరొకరు ఉన్నారు. చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. అందుకనే మీరు ఊరు ఊరా తిరుగుతూ ఇదే బలాదురుగా తిరుగుతూ ఇదే పని మీద ఉన్నారు మీ మతంలో చేర్చుకోవడానికి. మీది మతము, మాది మతం కాదు, మాది మార్గము. కాబట్టి ఆ మీరు దయచేసి ఆ దాస్ గారు, మతం అయితే మాకొద్దు కానీ నువ్వు మార్గంలోకి రా, మేము మార్గంలో నడుచుకుంటున్నాం. అందుకనే మేము ఇతరులను ప్రేమించేవారుగా, గౌరవించేవారుగా, సన్మానించేవారుగా ఉన్నాం. సన్మార్గము అంటే ఏంటి? తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, మన దేశాన్ని ఎలా గౌరవించాలి, ప్రజలను ఎలా గౌరవించాలి, ఎలా సన్మానించాలో ఇవి నేర్పుతున్నాం ప్రజలకి. మీకులాగా మత ద్వేషాలు కల్పించి మరి మనసులు పాడు చేయట్లేదు, అనేక మందిని పాడు చేయట్లేదు. దయచేసి మారండి, మీరు కూడా ఈ మార్గంలోనికి రండి. దేవుడు మిమ్మల్ని ఎంతగానో ఆశీర్వదిస్తాడు. దయచేసి మరి నువ్వు అర్థం చేసుకుంటావని నేను కోరుకుంటున్నాను. మరి మీ అందరూ దయచేసి ఈ మాట, ఈ వీడియో వింటున్న వారందరూ కూడా మీ యొక్క కామెంట్స్ నాకు తెలియజేయపరచండి. మరికొన్ని అనేకమైన వీడియోలు మాట్లాడడానికి మీ సహాయ సహకారాలు నాకు చాలా అవసరం ఉంది. మీ అందరికీ నా వందనాలు. God bless you all.